హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు నాటు తోటకూర, ఎర్ర తోటకూర పచ్చి రొయ్యలు వండుతున్నాను. మంచి స్పెషల్ ఇది, మనకు కాదు, కృష్ణా జిల్లా స్పెషల్ ఇది. చుట్టాల ఇంటికి వెళ్తే వాళ్ళు పెట్టారు, మీకు వండి చూపిద్దామని చెప్పి రండి అమ్మా. వాళ్ళు చాలా ఇష్టంగా చాలా ఇదిగా వండుతారన్నమాట చుట్టాల స్పెషల్గా. ఇగో ఎర్ర తోటకూర కాళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అందులో వేసుకుని ఇగో పచ్చి రొయ్యలు రా అమ్మా. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడరు, అదిగో జీడిపప్పు పేస్ట్ చివర. ఓకేనమ్మా, చక్కగా వండి చూపిస్తాను, మీరు కూడా అలా వండుకోండి, చాలా బాగుంటుందిరా. ఇది ఎక్కువ కృష్ణా జిల్లా సైడు కంపల్సరీ వండుకుంటారు. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? కామెంట్లు చదువుతుంది మా పాప. ఇంకా మొత్తం వేసేసుకుందాం, చక్కగా మగ్గిపోద్ది అన్నమాట. ఈ ఎర్ర తోటకూర దొరకట్లేదురా, తెల్లకాళ్ళు దొరుకుతున్నాయి. ఇది నాటు తోటకూర అంటారు ఇక్కడ. ఇది ఎక్కువ మా సైడ్ బాగా దొరుకుద్ది, సిటీల్లో తక్కువ. కొద్దిగా ఉప్పు వేసుకుందాం, మగ్గుతుంది అన్నమాట. పచ్చిరొయ్యలు ఆల్రెడీ ఆగిలేసుకున్నానమ్మ. ఇవి ఈ నూనెలో మనకు మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మగ్గాక వేసుకుందాం. ఆల్రెడీ బాయిల్ అయిపోయినాయి అన్నమాట అవి. చాలా ఎండగా ఉందిరా. ఎలా ఉంటున్నారు ఏంటో తెలదు కానీ ఆషాఢంలో వర్షాలు కురుస్తాయి ఏంటి, వేసవకాలం లాగా విపరీతమైన ఎండ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామమ్మా, ఇందులో వేస్తాను. అది ఒక స్పూన్. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఈ నుండ మగ్గిపోతే మరి చాలా బాగుంటుంది. ఒక్కసారి అవకాశం ఉన్నవాళ్ళు ట్రై చేయండి. ఆకు బాయిల్ చేసి చక్కగా పెట్టుకున్నాను, పప్పుడు చేసుకుని పప్పులో వేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడు పెట్టచ్చు అని. అది చూసారా, ఇదిగో ఆ తోటకూరలో వచ్చిన ఇదిగో చక్కగా బాయిల్ చేసేసుకున్నాను. సాల్ట్ వేసుకుని నీళ్ళు పిండేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పప్పు తోటకూర వండుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఎప్పుడు పెట్టుకోవచ్చు. తోటకూర రెండు విధాలుగా పనిచేస్తుంది. అది తోటకూరలో ఏది పాడవదన్నమాట. ఇప్పుడు పచ్చిరొయ్యలు కూడా వేసేసుకుందాం. వీటితో పాటు మగ్గుతుంది. మా మనవడికి ఇష్టం పండగ. తోటకూర రావట్లేదు, అందుకని లక్కీకి వేళ వచ్చినాయి. మగ్గాక చూపిస్తానమ్మా. అమ్మా ఒక్కొక్కసారి వీడియోలో తెలియక పాపం రెండోసారి కామెంట్లు పెడుతున్నారు. ఏమ్మా తోటకూర కాళ్ళు అవి, ఇది ఆకు, ఈ ఆకు పప్పులో వేసుకోండి, అవి తోటకూర కాళ్ళు. ఏమ్మా ఎర్ర తోటకూర అది. ఇదిగో 2 స్పూన్లు వేసుకున్నాను. కంపల్సరీ వండుకోండి, మంచిది ఆరోగ్యానికి కూడా. ఓకేనమ్మా. అది మీకు తోటకూర కాళ్ళు ఏమి కనపడవు. ఇదిగో కొద్ది గరం మసాలా వేసాను. ధనియాల పౌడర్ వేస్తున్నాను. తొందరగా కూడా రెడీ అయిపోద్ది నాకు ధనియాల పౌడర్. అన్నీ వేసినా కూడా ఎలక పౌడర్ ఉంటుంది, వేస్తాను గమ్మున కొద్దిగా స్మెల్ బాగుంటుందని. పొయ్యి దగ్గర చేతులు కాళ్ళు కూడా కాలిపోతున్నాయి, అంత వేడిగా ఉంది పొయ్యిల కాడ. ఎలా ఉంటున్నారో కానీ బంగారు తల్లులు చాలా చాలా అంటే చాలా ఇదిగా ఉంది. అదిగో మీకు రొయ్యలే కనపడతాయి, తోటకూర కాళ్ళు కనపడవు. సమానంగా పోసుకోండి అమ్మ వాటర్ కూడాను. వండుకోండి, ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. అదిగో గ్లాసు పోసుకున్నా. అదిగో జీడిపప్పు కొబ్బరి పేస్ట్ అంతే. కలుపుకుందాం.
చింతపండు చారు పెట్టుకోవాలి దీనికి, సూపర్ ఉంటుంది కాంపిటీషన్. ఓకే, చూసమ్మా ఎంత చక్కగా వచ్చిందో అది. ఇందులో కొత్తిమీరలు కరివేపాకులు కూడా అవసరం ఉండదు, ఇదే రుచి. అయినా వేస్తాను కొద్దిగా, మీకు చూపించడం గురించి వేయలేదా అని మళ్ళీ కామెంట్లో పెడతాను. అమ్మా వేస్తాను కొద్దిగా కొత్తిమీర పట్టుకొచ్చి ఇలా చూస్తూ ఉండండి చక్కగా. అదిగో దగ్గరగా చూసారు ఎంత అందంగా ఉందో అస్సలు. ఇది పెట్టిన పేరు కృష్ణా జిల్లాకి. మనకు బతకంగానే అంది కాడ దొరికి కాడను. కొత్తిమీర 50 రూపాయలు అంటే కట్ట. సింపుల్గా వేస్తున్నాను. ఇదిగో సాయమ్మ ఆంటీ కొత్తిమీర వేయలేదు ఏంటి ఆంటీ అని కామెంట్ పెడతారు, అవునా? అదిగో కొత్తిమీర కూడా వేసేసాను. ఓకేనా బంగారు తల్లిలు చూడండి. ఓకేనమ్మ, ఇదిగో కొత్తిమీర కూడా వేసేసాను. చక్కగా చూడండి, ఇలా వండుకోండి. ఓకే బంగారం, చక్కగా ఇలా వండుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఇలాగా మనకంటే ఇంకో జన్మ లేదు, ఇదే జన్మ కాబట్టి శుభ్రంగా తినాలి. భగవంతుడు ఇచ్చాడు కాబట్టి ఓపిక చేసుకోవాలి. మనం తినాలి అనుకున్నప్పుడు ఓపిక చేసుకుని వండుకుని తినాలి. ఎవరు పెడతారమ్మా మనకి? ఎవరు పెట్టరు. పెడతారు క్యాంటీన్ వాళ్ళు పెడతారు డబ్బులు అట్టుకెళ్తే, అవి రుచి ఉండవు. మనం ఓపిక చేసుకుని వండుకుంటే చక్కగా ఇంటి వెళ్ళపోతే అందరం ఆరోగ్యంగా ఉంటాం. మెయిన్ ఆరోగ్యం, ఆరోగ్యం మహాభాగ్యం. ఆరోగ్యం ఉన్నవాడు ఆస్తి లేకపోయినా పర్లేదు, ఆరోగ్యం లేకపోయి డబ్బులు అట్టుకుని హాస్పిటల్ పాలవ్వకూడదు. ఓకేనా బంగారం? చక్కగా ఇలా వండుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.